Lifestyle success సిరీస్లో భాగంగా మిమ్మల్ని మీరు ఉన్నతంగా మార్చుకోవటం గురించి తెలుసుకుందాం. మీరు ఏం చెబుతారో దాన్ని మీ మెదడు నమ్ముతుంది. మిమ్మల్ని గురించి దానికి మీరేం చెబుతారో మిమ్మల్ని అలా తయారు చేస్తుంది. దానికి అంతకన్నా మరొక ఎంపిక లేదు. మన మానసిక యంత్రాంగాన్ని గురించిన పరిజ్ఞానమే మన వైఖరిని, మన నైజాన్ని, మన భవిష్యత్తుని కూడా మార్చగలదు. అంతేకాదు, ముఖ్యంగా మనతో మనం మాట్లాడుకునే పద్ధతిని కూడా మారుస్తుంది. ఏ మార్పు అయినా కానీ, అది ఎలా సాధించాలనుకున్నా కానీ ముందు మీ పాత ప్రోగ్రామింగ్ను మార్చాలి. సంవత్సరాల తరబడి మీ మెదడులో నిలిచిపోయిన నియంత్రణలన్నీ తొలగిపోవాలి. అలా చేయకపోతే మీరు ఎంత ప్రయత్నించినా మీ పాత పద్ధతులు మారవు, మార్పు సాధ్యం కాదు. మన మనసుకు, మన మెదడుకు మనం స్పష్టమైన నిర్దిష్టమైన ఆదేశాలు ఆదేశాలు ఇవ్వగలిగితే మనకు అన్నీ అనుకూలంగా పనిచేస్తాయి, ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాయి. ఏ విషయాన్నైనా మనం నమ్మిన కొద్దీ అటువంటి విషయాలనే మనం ఎక్కువగా స్వీకరిస్తాం. మిమ్మల్ని గురించి మీరు ఎక్కువగా ఎలా భావిస్తే మీరు ఎప్పుడూ అదే విధంగా భావిస్తూ ఉండిపోతారు, అదే నిజమని నమ్ముతారు. మన మెదడు ఆ విధంగా ఎందుకు పని పనిచేస్తుందంటే అది ప్రతి కొత్త విషయాన్ని ఒక పాత నమ్మకంతో లంకి పెట్టడానికి చూస్తుంది కనుక. మన జీవితాన్ని మనమే నడిపించుకుంటున్నప్పుడు వచ్చే ఫలితం ఎప్పుడూ విజయమే. ఒకప్పుడు మన మనకేదైనా మంచి జరిగితే అది అదృష్టమని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏది అదృష్టం కాదని, జరిగేవన్నీ మనం సృష్టించుకున్నవే అని అంటున్నాం. మన జీవితంలో జరిగే చాలా విషయాలు స్వయంకృతాలే, మనం సృష్టించుకుని అలా జరగనిచ్చినవే. మొత్తానికి మీరు విజయం సాధించినా అపజయం పాలైనా అందుకు కారణం మీరే. మన జయాపజయాలను అదుపు చేయటానికి ఐదు అలవాట్లు ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్, ప్రవర్తన. మన జయాపజయాలను సూటిగా నియంత్రించే మొదటి మెట్టు మన ప్రవర్తన. మనం చేసే పనులు, చేయని పనులు. ప్రవర్తన అంటే మన చర్యలు. ప్రతిరోజు మనం ఎట్లా ప్రవర్తిస్తాం, ఏమి చేస్తాం అనేది ఆనాటి మన జయాపజయాలను నిర్ణయిస్తుంది. సరైన పనులు సరైన వరుసలో చేసుకుంటూ పోతే మనకు అనుకూలమైన పనులు నెరవేరుతాయి. తప్పుడు పనులు తప్పుడు వరుసలో చేసుకుంటూ పోతే ప్రతికూల ఫలితాలు వస్తాయి. మీరు చేసే ప్రతి పని, మాట్లాడే ప్రతి మాట, మీ ప్రతి అడుగు, ప్రతి కదలిక, మిమ్మల్ని మీరు నడిపించుకునే తీరు మీ జీవిత గమనాన్ని నిర్దేశిస్తాయి. సరైన పనులకు సరైన ఫలితాలు, తప్పుడు పనులకు తప్పుడు ఫలితాలు వస్తాయని చెప్పడానికి పండితులే అక్కర్లేదు, అది అందరికీ తెలిసిన విషయమే.
నెంబర్ టూ, భావనలు. ఒక విషయాన్ని గురించి మనం సానుకూలంగాను ఇష్టంగాను భావిస్తే ఆ విషయంలో మనం సానుకూలంగా ప్రవర్తిస్తాము. ఎందుకంటే మన భావనలే మన చర్యలను సూటిగా ప్రభావితం చేస్తాయి. మీ భావనలన్నీ మీ వైఖరి వలన సృష్టించబడి నియంత్రించబడతాయి. నెంబర్ త్రీ, వైఖరి. మీ వైఖరి మీ ప్రపంచాన్ని చూసే దృష్టికోణాన్ని బట్టి ఏర్పడుతుంది. ఎటువంటి వైఖరి ఉండని అది మన భావనని ప్రభావ ప్రభావితం చేస్తుంది, మన చర్యలను నియంత్రిస్తుంది. కాబట్టి మన జీవన విజయం అంతా మన వైఖరి మీదే ఆధారపడి ఉంటుంది. అవకాశాలను దర్శించి వాటిని అందుకోవాలనే మంచి వైఖరి లేనిదే ఎవరు ఏమీ సాధించలేరు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే మనకు ఉపయోగపడే మంచి భావనలు కలగాలంటే మన వైఖరి మంచిదై ఉండాలి. నెంబర్ ఫోర్, నమ్మకాలు. ఏ విషయాన్ని గురించైనా మనకు ఉండే నమ్మకాలే మన వైఖరిని ఏర్పరుస్తాయి. అవే మన భావాలను సృష్టిస్తాయి, మన చర్యలను నిర్ణయిస్తాయి. మనం ఎప్పుడూ నిజాన్నే నమ్మాలని లేదు. నమ్మకానికి నిజాలు అక్కర్లేదు. మనం నమ్మిన దాన్నే నిజం అనుకుంటు అనుకుంటుంది మన నమ్మకం. అది చాలా శక్తివంతమైనది. అంటే మనలో ప్రతి వారికి కూడా తాను నమ్మింది నిజం అన్నమాట. అది నిజం కానీ కాకపోని మీ నమ్మకాలే మీ చర్యలను నిర్ణయిస్తాయి. Number five, programming. పుట్టినప్పటి నుంచి మన మనస్సు పైన జరిగే అనేక నియంత్రణలు మనలో నమ్మకాలను సృష్టించి వాటిని బలపరిచి మన మనసులపై వాటిని గట్టిగా అతికించి వేస్తాయి. మన గురించి, మన చుట్టూ ఉన్న విషయాల గురించి నమ్మకాలు ఏర్పడేలా, స్థిరపడేలా చేస్తాయి. ఈ ప్రోగ్రామింగ్ సరైనదైనా కాకపోయినా దాని ఫలితంగా ఏర్పడేవే మన నమ్మకాలు. మనం ఈ ప్రోగ్రామింగే మనలో నమ్మకాలను ఏర్పరుస్తుంది. మన ప్రోగ్రామింగ్ మన నమ్మకాలను, మన నమ్మకాలు మన వైఖరిని, మన వైఖరి మన భావనలను ఇలా నడిపించుకుంటూ పోతాయి. ఇవన్నీ కలిసి మన జయాపజయాలను నిర్ణయిస్తాయి. ఈ ప్రాసెస్ ఎలాగుంటుంది ఈ ప్రాసెస్ ఎలాగుంటుందంటే నెంబర్ వన్, ప్రోగ్రామింగ్ నమ్మకాలను కలగజేస్తుంది. అలాగే నెంబర్ టూ, నమ్మకాలు మన వైఖరిని నిర్ణయిస్తాయి. నెంబర్ త్రీ, మన వైఖరి మన భావాలను తయారు చేస్తుంది. నెంబర్ ఫోర్, మన భావనలు మన చర్య చర్యలను నిర్దేశిస్తాయి. నెంబర్ ఫైవ్, మన చర్యలేమో ఫలితాలను ఇస్తాయి అన్నమాట. ఈ విధంగా మన మెదడు పనిచేస్తుంది. ఫలితాలను మెరుగ్గా మార్చుకోవాలనుకుంటే ఆ పని మీరు ఎప్పుడైనా చేయొచ్చు. అదే మీ ప్రోగ్రామింగ్ను మార్చుకోవటం.
స్వయం భాషణలో ఐదు స్థాయిలు. అసలు స్వయం భాషణ, సెల్ఫ్ టాక్ అంటే ఏమిటి? మన పూర్వం నిలిచి ఉన్న ప్రోగ్రామింగ్ను పూర్తిగా చెరపివేసుకుని కొత్తగా సానుకూలమైన ఆదేశాలతో మనల్ని మనం నడిపించుకునేది. మనల్ని మనం క్రియాశీలకంగా సానుకూలంగా నడిపించుకునే ఆచరణాత్మకమైన పద్ధతి ఈ స్వయం భాషణ. మనకు మనం చెప్పుకునేది అన్నమాట. మన అంతరంగ నియంత్రణ కేంద్రాలకు మరింత ప్రభావవంతమైన మాటలను, ఆదేశాలను పంపించడం ద్వారా మనం అభివృద్ధి కోరు కోరుతున్నామన్న విషయాన్ని అర్థం చేయించుకోవచ్చు. స్వయం భాషణ మనం మారాలనుకున్న విషయంలో మనకు ఒక మార్గాన్ని చూపిస్తుంది. మనం మళ్ళీ మన పాత ధోరణికి మళ్ళకుండా ఆపి మనను ఒక కొత్త మనిషిగా చేస్తుంది. వీటికి ఐదు స్థాయిలు గురించి తెలుసుకుందాం. ఈ ఐదు స్థాయిల్లో నెంబర్ వన్, ఒకటో స్థాయి ఏంటంటే నిర్లిప్తంగా స్వీకరించటం, అంటే బాధ్యత లేకుండా అనమాట. ఇందులో మీ గురించి మీతో మీరు నిర్లిప్తంగా తప్పుడు అభిప్రాయాలను, ప్రతికూలమైన అభిప్రాయాలను చెప్పుకుంటారు. కాబట్టి నేను చేయలేను, నా వల్ల కాదు వంటి ప్రతికూల వాక్యాలను వదిలిపెట్టండి. నెంబర్ టూ, రెండో స్థాయి ఏంటంటే మారాలనే గుర్తింపు. ఇది సమస్యను గుర్తి గుర్తిస్తుంది కానీ పరిష్కారాన్ని చూపించదు. మీరు మీతో కానీ ఇతరులతో కానీ నన్ను నేను క్రమ పద్ధతిలో పెట్టుకోవాలని చెప్పుకున్నారనుకోండి, దాని అర్థం ఏమిటంటే నేను ఒక క్రమ పద్ధతిలో ఉండాలనుకుంటున్నాను కానీ ఉండటం లేదు అని అర్థం. ఇది కూడా మొదటి స్థాయి వలె ప్రతికూల అంశంతో ముగుస్తుంది. ఇక మూడవ స్థాయి ఏంటంటే స్వయం భాషణ, మారాలనే నిర్ణయం. ఇందులో మీరు మారాలనే గుర్తించడమే కాకుండా తప్పకుండా మారాలనే నిర్ణయం కూడా ఉంటుంది. ఇంకా నాలుగవ స్థాయి మీలో మెరుగుదల. ఈ స్థాయిలో మీరు ఎలా రూపొందాలనుకుంటున్నారో అలా రూపొందిన పూర్తి చిత్రాన్ని మీ అంతఃచేతనంలో అంటే సబ సబ్ కాన్షియస్ మైండ్లో ప్రతిష్ఠిస్తారనమాట. పాత ప్రోగ్రామింగ్ని పూర్తిగా వదిలేసి కొత్త ప్రోగ్రామింగ్తో సానుకూలంగా పనిచేయడానికి నిర్ణయించుకుంటారు. నెంబర్ ఫైవ్, ఐదవ స్థాయి ఏంటంటే స్వయం భాషణ, విశ్వాత్మతో ఏకత్వం. దైవత్వంతో విశ్వంతో కనెక్ట్ అయ్యి మీ పనిని సకాలంలో పూర్తి చేసుకునేలా మీకు అనుకూలమైన స్వయం భాషణకు తలుపు తెరవటం లాంటిదన్నమాట. మీరు నిర్ణయించుకున్నట్లు ఖచ్చితంగా క్రమపద్ధతిలో ముందుకెళ్ళటం ఈ విధానం అన్నమాట. Good lifestyle, good lifeskill and good luck.